ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మైత్రేయ ముహూర్తం యొక్క విశిష్టతను ఇక్కడ వివరిస్తున్నాను. ముఖ్యంగా చాలామంది ఈ ఇవాళ రేపటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా కూడా అప్పు తీసుకునే పనులు చేస్తుంటారు. ఈఎంఐ అనేది ఒకటి బాగా అలవాటైపోయింది అందరికి కూడా. కారు కొనాలన్నా, మొబైల్ కొనాలన్నా, ఏ ఫర్నిచర్ కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఏ చేయాలన్నా కూడా అప్పులు చేయకుండా ఎవరు ఏ పని చేయడం లేదు. ఈ మధ్యకాలంలో క్రెడిట్ కార్డ్స్ అనేటివి వచ్చాయి. దానివల్ల కూడా ఈఎంఐలు కట్టడము, ప్రతి నెల కట్టుకోవడము, ఇలాంటి ఇబ్బందులు చాలామంది ఎదుర్కొంటూనే ఉంటారు. చాలామంది ఇలా అప్పులు చేసి ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయి, ఎలా తీరుతాయి అని చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. చేసేటప్పుడు మాత్రం ఏ విషయం ఆలోచించరు. సుఖపడడానికి కావాల్సిన కావాలని అన్ని వస్తువులు కొనడానికి అప్పులు చేస్తుంటారు. కానీ అప్పులు తీర్చుకోవడం ఎలా అనే విషయాన్ని కొంతవరకు నిర్లక్ష్యం చేయడం వల్ల అప్పులు ముప్పులై తల మీద కూర్చున్నప్పుడు ఏం చేయాలో తెలియక చాలా బాధపడుతుంటారు. ఇలాంటి వారందరూ కూడా ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా మీ అప్పులు తీరడానికి మంచి వారు ఏర్పడతాయి. అదేంటంటే దీన్ని మైత్రేయ ముహూర్తం అంటారు. ఈ మైత్రేయ ముహూర్తం వల్ల కలిగే లాభం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ రోజైనా సరే అశ్విని నక్షత్రం వచ్చిందనుకోండి, అలాగే అనురాధ నక్షత్రం కానీ వస్తే అశ్విని నక్షత్రం వచ్చిన రోజు మేషలగ్నం అయి ఉండాలి. ఆ రోజు ఏ రోజైతే అశ్విని నక్షత్రం వస్తుందో ఆ రోజు మేషలగ్నం ఏ టైంలో ఉంటుందో ఆ సమయంలో మీరు చూసుకుని పంచాంగంలో చూసుకున్నా, క్యాలెండర్లో చూసుకున్నా, మొబైల్లో కూడా తెలుస్తుంది లగ్నం ఏ సమయంలో ఉంటుందో. కానీ ఆ రోజు అశ్విని నక్షత్రమై ఉండాలి. అశ్విని నక్షత్రం ఉన్న సమయంలో ఆ మేషలగ్నం వచ్చే సమయంలో మీరు తీసుకున్న అప్పులలో ఏదైనా కొంత, మీరు లక్ష రూపాయలు పది లక్షలు అప్పు ఉందనుకోండి, ఓ లక్ష రూపాయలు లే వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఇట్లా మినిమం వెయ్యి రూపాయలు మినిమం అనుకోండి. మీరు ఏదో కొంత మీ శక్తి కొలది ఆ రోజు అప్పు తీర్చేసేయండి. ఆ రోజు మీకు డ్యూ డేట్ కాకపోయినా కూడా మీరు క్రెడిట్ కార్డ్ బిల్ పేమెంట్ చేసేసేయండి. అలాగే ఏదైనా అప్పు ఉంటే దానికి సంబంధించింది కొంత అమౌంట్ను ఎవరికైనా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నారు, ఆ ఫ్రెండ్కు ఇవ్వాల్సిన బాకీలోంచి ఓ ప లక్ష రూపాయలు అప్పు తీసుకున్నారు అనుకోండి, పదివేలు అప్పు తీసుకున్నారు, దాంట్లో ఒక వెయ్యి రూపాయలు ఆయనకి ఇవ్వండి. అలా చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఈ అప్పులు తీర్చుకోవడానికి కావాల్సిన వనరు వనరులు మీకు ఏర్పడతాయి భగవంతుడి ద్వారా. ఏ రకంగా ఏర్పడతాయి అనేది మీరే ప్రయత్నించండి, తప్పకుండా మీకు తెలుస్తుంది. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ మైత్రేయ ముహూర్తం వచ్చే ఈ మంగళ శనివారాలు అయితే ఇంకా అద్భుతంగా తొందరగా మీరు జరుగుతుంది పని. మీరు చేసే అప్పులను కొంతలో కొంతైనా ఆ మంగళ శనివారంలో ఒకట అశ్విని నక్షత్రము రోజు మేషలగ్నము, అనురాధ నక్షత్రం రోజు వృశ్చిక లగ్నం అయి ఉండాలి. అనురాధ నక్షత్రం వచ్చిన రోజు వృశ్చిక లగ్నం, అవి మంగళ శనివారాలే అయి ఉండాలి. అలా అయిన రోజు కనుక మీరు తప్పకుండా ఈ అప్పు తీర్చారనుకోండి, మీ అప్పులో కొంత అప్పు ఎవరికైనా తీసుకున్నారు, అప్పు చేతి బదులు తీసుకున్నా సరే, ఈఎంఐలు అయినా సరే, క్రెడిట్ కార్డులు అయినా సరే, హౌసింగ్ లోన్ అయినా సరే, లేదా ఫర్నిచర్ లోన్ అయినా సరే, ఎలాంటి లోన్ అయినా సరే తీసుకున్నది దాంట్లో కొంత ఏదో కొంత మీరు ఆ రోజు అప్పు తీర్చారనుకోండి, త్వరలోనే మీకు అప్పు తీర్చుకోవడానికి కావాల్సిన వనరులన్నీ ఏర్పడి మీకు అద్భుతంగా తొందరలోనే మీ అప్పులను తీర్పై మీరు చాలా సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ ప్రక్రియ మీరు చూస్తే హాస్యాస్పదంగా ఉండొచ్చు, లేకుంటే మీకు అవును తీరతాయా అని అనిపించదు. కానీ ఇట్లా ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు జీవితంలో అప్పులనేటివి లేకుండానే పోతాయి. శుభమస్తు.